తిరుపతి అది ఒక ఎమోషన్. ఎప్పుడు దేవుడా నీ దర్శనం కలుగుతుంది అని అందరూ వెయిట్ చేస్తారు. ఎప్పుడో ఒకసారి వెళ్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాంటిది సంవత్సరానికి రెండు సార్లు వెళ్తే నా మాటల్ని నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను మాటల్లో, అంత హ్యాపీగా ఉన్నాను నేనైతే.
Where
Where I was going, what I was eating, where I was staying అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. ఏంటి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు అని అనుకోకండి, ఏదో జస్ట్ కొత్తగా ట్రై చేశాను అంతే, ఇంకేం లేదు, నన్ను తిట్టుకోకండి. నేను ఈసారి ఈ ట్రిప్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. వెళ్ళింది కొన్ని ప్లేసెసే, ఎక్కువ ప్లేసెస్కి అయితే కాదు.
but
హ్యాపీనెస్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. నాకు ఒకప్పుడు పూజలు అవి ఏమీ తెలియదు, ఇప్పుడు కూడా అంతగా అయితే తెలియదు. కానీ దేవుడి మీద నమ్మకం మాత్రం బాగా ఎక్కువైంది ఒకప్పటితో పోలిస్తే. ఇప్పుడు ఇంకా ఎక్కువైందనే చెప్పాలి.
next.
Next year కూడా వెళ్తాను, ఎవ్రీ ఇయర్ కూడా వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. లాంగ్ వీడియో కింద ట్యాగ్ చేశాను, చెక్ చేయండి. మీకు కుదిరితే కొంచెం నన్ను సపోర్ట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్.